ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రోజు కొత్త జీవితంగానే ఉంటుంది. ఆ రోజును ఉత్సాహంగా, ఉన్నతంగా మలుచుకుంటూ, ఆరోగ్యంగా ఉంటూ, కలలను నెరవేర్చుకుంటూ గడిపేలా ఒక సంకల్పం తీసుకుంటే ఆ రోజు ఇక నిశ్చింతగా గడిచిపోతుంది. మనిషిలో ప్రతి ఆందోళనకు మూలం ఉంటుంది. అదేంటో కనుక్కోవాలి. దానికి పరిష్కారం ఆలోచించి అమల్లో పెట్టాలి. సమస్య ఏమిటో తెలిస్తే సగం రోగం నయమైనట్టే అంటారు ప్రముఖ రచయిత డేల్ కార్నెగీ. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక శారీరక రుగ్మతలకు మనిషి మానసిక స్థితే ప్రధాన కారణం. మనసు బాగుంటేనే శరీరం బాగుంటుంది. మనసు శరీరం ఒకదాని ప్రేరేపణకు అనుగుణంగా మరొకటి ప్రతిస్పందిస్తుంది. ఎందుకంటే మన ఆలోచనలు, ఆచరణలు అన్నీ మెదడుతోనే ముడిపడి ఉంటాయి. మన కర్తవ్యాలను, లక్ష్యాలను నెరవేర్చుకుంటూ ఆనందంగా జీవించాలంటే శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యం. నేను బాగున్నాను అనే భావన మనిషిని శక్తివంతం చేస్తుంది. చింతలు, చికాకులు లేకుండా చిన్నారులు ఎంత చలాకీగా ఉత్సాహంగా ఉంటారో అంతే చలాకీగా ఉత్సాహంగా ఉండగలగడమే నిజమైన ఆరోగ్యం అని అంటారు మానసిక నిపుణులు. నిజానికి చాలా మందికి ఆరోగ్యం అంటే శరీరం బాగుండటమే అని అనుకుంటుంటారు. ఇది సర్వసాధారణ ఆలోచన. కానీ మనిషికి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండాలి. మనకు వచ్చే చాలా శారీరక రుగ్మతలకు మన మానసిక స్థితే కారణమని మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నేటి స్పీడ్ యుగంలో మానసిక ఒత్తిడి, ఆందోళన, క్రమబద్ధత లేని జీవనశైలి, యాంత్రిక జీవనం శారీరక మానసిక అనారోగ్యాలను తెచ్చిపెడుతుంది. కోవిడ్ కి ముందు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది మందిలో ఒకరు మానసిక రుగ్మతతో జీవిస్తున్నారని అంచనా. కోవిడ్ అనంతరం పరిస్థితి దీర్ఘకాలిక ఒత్తిళ్లకు ఆజ్యం పోసింది. కోట్లాది మంది ప్రజలు మానసిక ఆరోగ్యాన్ని, ఆర్థిక స్థితిగతులను బలహీనపరిచింది. కనీసం వందేళ్లకోసారి వచ్చే పెను ఉత్పాతాలు ప్రపంచ గతిని మార్చేస్తుంటాయి. సరిగ్గా అలాగే కరోనా మహమ్మారి కారణంగా ప్రపంచంలో అనేక సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. అందులో మానసిక ఆరోగ్యం కూడా ఒకటి. మానసిక ఆందోళన, ఒత్తిడి వంటి రుగ్మతలు కరోనా కష్టకాలం తర్వాత ఇరవై ఐదు శాతం పెరిగినట్లు అంచనా. అదే సమయంలో మానసిక ఆరోగ్య సేవలకు, చికిత్సకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మానసిక అనారోగ్యం గురించి చర్చించేందుకు, చికిత్స తీసుకునేందుకు కూడా చాలా మంది సుముఖత చూపడం లేదు. ఎందుకంటే మానసిక జబ్బులంటే సహజంగా ఉండే సిగ్గు, భయంతో పాటు అవమానంగా భావించడం మరో కారణం. కానీ ప్రపంచ ఆరోగ్య లెక్కలను చూస్తే భారతీయుల్లో నిరాశ, నిస్పృహలతో యాభై ఆరు మిలియన్ల మంది బాధపడుతున్నారు. అంతేకాదు, ఆందోళన, ఒత్తిళ్లు వంటి రుగ్మతలతో ముప్పై ఎనిమిది మిలియన్ మంది బాధపడుతుండగా, ఇవే రుగ్మతలతో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై నాలుగు మిలియన్ల మంది ప్రజలు బాధపడుతున్నారు. అయితే ఈ సంఖ్య పురుషుల కంటే మహిళల్లో ఎక్కువగా ఉంది. ఈ సంఖ్యతో పోల్చి చూసినప్పుడు దేశంలో మానసిక వైద్యులు, మనస్తత్వవేత్తలు కొరత తీవ్రంగా ఉంది. పది లక్షల జనాభాకు ముగ్గురు మనోరోగ వైద్యులు, పన్నెండు మంది నర్సులు, ఏడుగురు మనస్తత్వవేత్తలు, సామాజిక కార్యకర్తలు ఉన్నారని WHO పేర్కొంది. ఇది అవసరానికంటే చాలా తక్కువ. ప్రతి మనిషికి పుట్టుకతోనే సమాజంలో గౌరవంగా బతికే హక్కు ఉంది.
అందరిలాగే సమాన గౌరవం, గుర్తింపు పొందే హక్కు మానసిక వైకల్యం ఉన్న వారికి ఉంది. తమ జీవితాన్ని తాము స్వతంత్రంగా గడిపే హక్కు వారికి ఉంది. అయితే మానసిక వైకల్యంతో బాధపడుతున్న వారికి ఈ హక్కులేవి అందడం లేదన్నది జగమెరిగిన సత్యం. ఆరోగ్య రంగంలో అసమానతలకు తావివ్వకూడదు. ఆదాయం, విద్య, వృత్తి, జాతి, లింగభేదం లేకుండా ప్రతి ఒక్కరికి వైద్య సేవలు సమానంగా అందించేలా చర్యలు చేపట్టాలి అని WHO చెబుతుంది. దీన్ని ప్రభుత్వాలు పట్టించుకున్న దాఖలాలు లేవు. మానసిక వైకల్యం కారణంగా ఎవరిని వివక్షకు గురి చేయరాదని ఐరాస స్పష్టంగా చెబుతుంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఎవరికి వారు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూసుకోవాలి. భయం స్థానంలో ధైర్యాన్ని, నిరాశ స్థానంలో ఆశావహ దృక్పథాన్ని నింపుకోవాలి. నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాననే భావనే మనిషికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అది నిజం. ఒత్తిడి, కుంగుబాటు, భయం, మరేదైనా మానసిక సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే మానసిక ఆరోగ్య నిపుణులను సంప్రదించాలి. మానసిక ఆరోగ్యం సరిగ్గా లేని ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యం కాదు. ఈ ఉద్దేశంతోనే ప్రతి ఏడాది అక్టోబర్ పదిన ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ రోజు నిర్వహించుకోవడం ద్వారా ప్రతి ఒక్కరిలో మానసిక ఆరోగ్యం గురించిన అవగాహన, దాని పట్ల చైతన్యం వస్తుంది. సామాజికంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటేనే సభ్య సమాజం తయారవుతుంది. లేదంటే మనలోనే ఎవరో ఒకరు సైకోగా మారతారు. ఆ ఒక్క వ్యక్తి వల్ల ఆ ప్రాంతంలో శాంతి లేకుండా పోతుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రతి లక్ష జనాభాకు పదిహేను మంది మానసిక ఆరోగ్య నిపుణులు అందుబాటులో ఉన్నారు. మన దేశంలో మాత్రం ప్రతి లక్ష జనాభాకు ఒక్కరే సేవలు అందిస్తున్నారు. ఈ పరిస్థితిలో మార్పు రావడం అవసరం. ప్రస్తుతం అమల్లో ఉన్న ప్రభుత్వ ఉచిత ఆరోగ్య పథకాలకు మానసిక ఆరోగ్య చికిత్సలను కూడా అనుసంధించాల్సిన అవసరం ఉంది. వైద్య సేవల్లో నాణ్యత, అధునాతన పరికరాలు, సాంకేతిక పరిజ్ఞాన వినియోగం, సరైన మందుల వాడకం తప్పనిసరి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ప్రక్రియలో నిరంతర పరిశోధనలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అందుకే వాటికి సరైన నిధులు అందించి నడిచేలా చూడాలి. రోగులు నేరుగా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్ విధానాలు అందుబాటులోకి వచ్చాయి. వాటికి టెలిమెడిసిన్ వంటి పద్ధతులను జోడించి ఆధునిక చికిత్సను అందరికీ అందుబాటులోకి తేవాలి. మానసిక ఆరోగ్యం సరిగ్గా లేని వారికి గ్రామ స్థాయిలోనూ చికిత్స అందేలా మౌలిక వసతులను పెంచాలి. వైద్య సిబ్బందికి మానసిక ఆరోగ్య అంశాల్లో తగిన శిక్షణ అందించాలి. ఆరోగ్య బీమా పథకాల్లో మానసిక ఆరోగ్యాన్ని తగిన ప్రాధాన్యం ఇవ్వాలి. వ్యక్తులకు సంపూర్ణ మానసిక ఆరోగ్యం అందేలా చూడాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఇందుకోసం ప్రభుత్వాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రజలతో కలిసి ఉమ్మడి కార్యాచరణతో పనిచేయాల్సి ఉంటుంది. మరొక విషయం, మనం ముందు చెప్పుకున్నట్లు శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. శరీరం బాగుండాలంటే సరైన ఆహారం కూడా అవసరమే. అందుకు మనం తీసుకునే ఆహారంలో కొన్ని మార్పులు చేస్తూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మానసిక ఆరోగ్యం బాగుంటుంది. వీటిని తీసుకోవడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మెగ్నీషియం సమృద్ధిగా ఉండే ఆహార పదార్థాలను తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. మెగ్నీషియంని డైట్లో తీసుకుంటే రిలాక్స్గా ఉండవచ్చు. నర్వస్ సిస్టమ్ అంతా కూడా బాగుంటుంది. వాల్నట్స్, అరటి పండ్లు, ఆప్రికాట్స్లో ఇది ఎక్కువగా ఉంటుంది. చేపల్లో ఎక్కువగా ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా మానసిక ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. అవి సమృద్ధిగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి. చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, నెయ్యి వంటి వాటిలో ఇది ఉంటుంది. విటమిన్ బిను తీసుకోవడం వల్ల కూడా మానసిక ఆరోగ్యం బాగుంటుందని, నర్వస్ సిస్టమ్ కూడా బాగా ఫంక్షన్ అవుతుందని అని చెప్తున్నారు. ఆకుకూరలు, పల్లీలలో ఇది ఎక్కువగా ఉంటుంది. విటమిన్ డిని కూడా అధికంగా ఉండేటట్లు చూసుకోవాలి. పుట్టగొడుగులు, గుడ్లు వంటి వాటిలో ఇది ఎక్కువగా ఉంటుంది. ఇలా ఈ ఆహార పదార్థాలను తీసుకుంటే శారీరకంగా దృఢంగా ఉండవచ్చు. మానసిక ఆరోగ్యం కూడా అంతే దృఢంగా తయారవుతుంది.